కొత్త జీవితం ఇక నుండి నేను మొదలు పెడుతున్నాను అంటూ అభిమానులందరికీ తన ఎంగేజ్మెంట్తో ఒక్కసారిగా షాక్ ఇస్తూ కనిపించేసిన అఖిల్ సార్థకం. తన కోసం మనకి పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ చూసిన ఎవరికైనా సరే. మోనాల్ అఖిల్ ఇచ్చిన కంటెంట్కి అయినా, మోనాల్ అఖిల్ కంటే ఏజ్లో పెద్ద అయినప్పటికీ మోనాల్తో అఖిల్ చూపించిన లవ్ ట్రాక్ అయినా ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్స్ అయిపోతూ వచ్చేసారు ఈ జంటకి. అయితే బిగ్ బాస్ నుండి అఖిల్ బయటకు వచ్చాక ఎన్నోసార్లు మోనాల్తో చూపించిన లవ్కి ఈ జంట ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ వీరిద్దరు రిలేషన్షిప్లో అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు ఏమో అని నటీజన్లు ఎంతగానో ఎదురు చూస్తూ వచ్చినప్పటికీ అఖిల్ మోనాల్ అయితే సెపరేట్ అయిపోతూ కనిపించేశారు. అయితే ఆ తర్వాత అఖిల్ చాలామంది అమ్మాయిలతో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ కనిపించేవాడు జోడీగా వచ్చినప్పటికీ. అయితే ఏ ఒక్కరితో కూడా మోనాల్తో వచ్చిన క్రేజ్ అయితే అఖిల్కి ఏ అమ్మాయితో దక్కలేదని చెప్పుకోవాలి. అలానే న్యూ బిగినింగ్ స్టార్ట్ అంటూ అమ్మాయిలతో సినిమాలతో కలిసి ఉన్న కొన్ని ఇమేజెస్ సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ట్విస్టులు అయితే ఇస్తూ కనిపించిన అఖిల్ని చూసి కొంతమంది నెటిజన్లు అయితే కంగ్రాచులేషన్లు అంటుంటే మరికొంతమంది ఆ అమ్మాయి మోనాలా అంటూ క్రేజీ కామెంట్స్ అయితే తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాల్సిందే.